హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala Film Traveller. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి ఎక్కడుందో ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, మీరు కామెంట్ చేయట్లేదు, సో నేనే చెప్పేస్తున్నాను. యాక్చువల్గా మనం ఇది ఆచార్య షూటింగ్ సెట్ అన్నమాట. ఈరోజు ఆచార్య షూటింగ్ సెట్లో ఈ సెట్ చూపించే ప్రయత్నం చేశాను. ఇది చాలా సినిమాలలో షూటింగ్ చేశారు. చాలా సినిమాలు ఇందులో షూటింగ్ చేశారు. రీసెంట్గా వరుణ్ తేజ్ షూటింగ్ కూడా జరిగింది ఇక్కడ. అంతకుముందు వేరే చాలా సినిమాలు జరిగాయి ఇక్కడ. దానికి సంబంధించిన వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఏమంటారంటే ఆచార్య షూటింగ్ సెట్ టూర్ అనుకున్నా అన్నా పర్వాలేదు, అలాంటిదే అనమాట. చిన్న ట్రిప్ అంతే. ఇక్కడ ఒక ఇప్పుడు నెక్స్ట్ ఇది గుడి సెట్ అనమాట ఇది. ఆ తర్వాత ఇది వచ్చేసి మర్రి చెట్టు అండి. ఇది సెంటర్లో మర్రి చెట్టు ఉంటుంది, చుట్టూ ఇల్లు ఉంటుంది. ఇది కూడా చాలా సినిమాల్లో చేశారు. అక్కడ పక్కన బాయి, బాయి లోతు ఎంతో తెలుసా అండి మీకు? 3 ఫీట్లు. వాటర్ ఎంత ఉంటుందో తెలుసండి? అన్లిమిటెడ్. సో ఇలాంటి ఇల్లు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎవరైనా చూసుంటే, ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే రేపటి రోజున ఏదైనా షూటింగ్ చేయాలనుకుంటే రియాలిటీగా అంటే ఒరిజినల్గా షూట్ చేయడానికి బాగుంటుంది. మీకు తెలిస్తే చెప్పితే అక్కడికి వచ్చి మాట్లాడి షూటింగ్ చేసి ఏర్పాటు చేస్తారు. వేరే వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూశారు కదండి.